Srikakulam జిల్లా తాలూకా జాగ్రఫీ మీరు తీసుకుంటే ఇక్కడ శ్రీకాకుళం హైవే ఒక ప్రధానమైనటువంటి హైవే ఏదైతే కలకత్తా చెన్నైలో ఉన్నటువంటి హైవే ఉందో అదే ఈరోజు లైఫ్ లైన్ శ్రీకాకుళం జిల్లాకంతా. ఆ హైవేని గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ కింద దాన్ని టూ లేన్ని ఫోర్ లేన్ చేస్తే దాని తాలూకా ప్రభావం శ్రీకాకుళం జిల్లా అంతా కూడా అభివృద్ధి పరంగా ఆ ఎఫెక్ట్ అంతా కూడా మనం చూసాం. ఆ రోజు కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆ హైవేని డెవలప్ చేయడానికి ఆయన కూడా చాలా కృషి చేసి ఆ స్థాయి వరకు తీసుకొని వచ్చారు. మళ్ళీ మనం పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత ఆ ఫోర్ లేన్ని సిక్స్ లేన్ చేయాలని మనం కూడా కొంతవరకు శ్రీకాకుళం నుంచి నరసన్నపేట వరకు సిక్స్ లేనింగ్ చేయించాం. నరసన్నపేట నుంచి ఇచ్చాపురం వరకు నా కాన్స్టిట్యున్సీలో ఉన్న భాగాన్ని అది కూడా సిక్స్ లేనింగ్ చేయాలని తరచూ గడ్కరీ గారికి అప్రోచ్ అయ్యాం, ఆయన ద్వారా కృషి చేస్తున్నాం. కానీ ఈరోజు ఆనందించాల్సినటువంటి విషయం ఏంటంటే ఒక పక్కన ఉన్న ఎగ్జిస్టింగ్ హైవేతో పాటు గడ్కరీ గారు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈయన పెట్టినటువంటి రిక్వెస్ట్ ద్వారా అదనంగా ఇంకో ప్యారలల్గా ఒక కోస్టల్ కారిడార్ కింద సిక్స్ లేన్ హైవేని కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ హైవే ద్వారా ఈరోజు మనకి ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు శ్రీకాకుళం జిల్లా తీర ప్రాంతం అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా మనది. అటువంటి తీర ప్రాంతంలో మత్స్యకారులకి కానీ లేకపోతే కోస్టల్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఇతరత్ర కోస్ట్కి తీరానికి సంబంధించినటువంటి యాక్టివిటీ, ఎకనామిక్ యాక్టివిటీ ఏదైతే ఉందో ఇది ఎప్పుడైనా సరే ఒక యాక్టివిటీని ఇంప్రూవ్ చేయాలి, ఎకనామిక్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేయాలంటే లాజిస్టిక్స్తో మనం కనెక్ట్ చేయాలి. అది రోడ్స్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు. ఎప్పుడైతే మనం అదనంగా ఒక కనెక్టివిటీ, లాజిస్టిక్స్ కనెక్టివిటీ ఇస్తామో అక్కడ ఎకనామిక్ యాక్టివిటీలో బూమ్ వస్తుంటుంది. అందుకనే మన ఎయిర్పోర్ట్ ఏరియాలు కానీ పోర్ట్ ఏరియాలు చూడండి, హైవే పక్కన ఏరియాలు చూడండి, ఇమీడియట్గా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ షూటప్ అవుతుంది. ఒక రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ వేరే యాక్టివిటీస్ కానీ అన్నిటికీ కూడా అదొక బ్రహ్మాండమైనటువంటి ఒక మార్గంగా అది ఉంటుంది. సో ఆ ఆలోచనతో భువనేశ్వర్ దగ్గర తంగి నుంచి మన విశాఖపట్నం వరకు ఈ యొక్క కోస్టల్ కారిడార్ని ఫేజ్ వన్ కింద అది దాన్ని ముందుకు నడిపిస్తున్నారు.